మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో ఎర్రబెల్లి రఘునాథ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి కబడ్డీ పోటీలను ప్రారంభించారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు, యువమోర్చా అధ్యక్షులు, లక్షెట్టిపేట టౌన్ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, ఎస్సీ మోర్చా అధ్యక్షులు తగరపు గంగన్న తులసి సంబరం, బీజేపీ నాయకులు, యువత కార్యకర్తలు పాల్గొన్నారు.
వెలుగనూరు 15, మంచిర్యాల 29. తీగల పవర్ జెడ్పీఎస్ఎస్ వర్సెస్ కన్నా.
స్వామి వివేకానంద జయంతి మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుంచి మంచిర్యాల నియోజకవర్గ స్థాయి కబడ్డీ పోటీలను ఇక్కడ లక్షెట్పేట్ పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున దండపల్లి, లక్షెట్పేట్ పట్టణము, మండలము మరియు హాజీపూర్ ఈ గ్రామీణ ప్రాంతాల్లో కబడ్డీకి ఎక్కువ ఆదరణ ఉన్నది. ఇక్కడ యువకులను ప్రోత్సహించాలి, క్రీడలను ప్రోత్సహించాలి. అదేవిధంగా స్వామి వివేకానంద గారి యొక్క ఆశయాలను యువతకు తెలియజేయడానికి ఈ కబడ్డీ పోటీలు పెట్టడం జరిగింది. 52 టీంలు ఈ రోజు రేపు 2 రోజులు ఈ కబడ్డీ పోటీలలో పాల్గొంటారు. భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ ప్రాంత ప్రజలకు ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా బీజేపీ అండగా ఉంటుంది. ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఇటువంటి కార్యక్రమాలు, క్రీడలు, పండుగలు, ముగ్గుల పోటీలు, మొన్న మంచిర్యాలలో వాజ్పేయి గారి జయంతి సందర్భంగా క్రికెట్, అదేవిధంగా ఇప్పుడు కబడ్డీ, ఇటువంటి వాటితోటి యువతను ప్రోత్సహించడానికి మా కార్యకర్తలు అందరూ కూడా ముందుకొస్తున్నారు. చాలా సంతోషం. పెద్ద ఎత్తున పాల్గొన్న క్రీడాకారులకు అందరికి కూడా శుభాభినందనలు. అందరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.